Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభునామములో వందనాలు. ఉదయకాలపు ఈ ప్రార్థనకు, అంటే వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. నాదొక చిన్న మనవి, ఒక రెండు నిమిషాలు ఆలకించండి. ఒక సంవత్సరం నుంచి దేవుడు నన్ను ప్రేరేపించి వేకువజామున ఈ ప్రార్థన అనేటువంటి ఒక అంశాన్ని నడిపించాల్సిందిగా ప్రోత్సహించాడు. ఒక సంవత్సరం పాటు ప్రార్థన చేసి పోయిన సంవత్సరం అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై మూడున ఈ వేకువజాము ప్రార్థనని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్టింగ్ డేస్లో పట్టుమని పది మంది కూడా ఈ యొక్క వీడియో కార్యక్రమాన్ని చూడలేదు. రాను రాను దేవుని కృప వల్ల రోజు సగటున తొంభై నుంచి నూట యాభై వరకు దేవుని బిడ్డలు మరియు అన్యులు కూడా ఈ వేకువజాము ప్రార్థనని వీక్షిస్తున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే సర్వసృష్టికి తన సువార్త ప్రకటింపబడాలి. ఏ మిష చేతనైనా, ఎలాంటి సాధనం ద్వారానైనా, ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రభు సువార్త ప్రజలకు తెలియచేయాలి. నా వంతుగా దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి ఉదయకాలంలో ఒక ఐదు నిమిషాలు లేదా ఆరు నిమిషాలు ఒక చిన్న పాట, ఒక చిన్న వాక్యము, దానికి సంబంధించిన చిన్న వివరణ ఇస్తూ దేవుని యొక్క రక్షణ సువార్తని లేదా దేవుని ఎలా ప్రార్థించాలి, దేవుని ఎలా ఆరాధించాలనే అంశాలని తీసుకొని మరి వీడియో చేయడం జరుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరెంతో ఆదరిస్తూ ఈ యొక్క ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా దేవుని సువార్తని మీ వంతుగా ముందుకు తీసుకువెళ్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మీరు నన్ను ప్రోత్సహిస్తున్నారు. అలాగే దేవుని వాక్యాన్ని కూడా ప్రకటిస్తున్నారు. అందును బట్టి మీకు నేను ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, వందనస్తుడనై ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగానే మనం ముందుకు కొనసాగిస్తాం. మన పితరులు, మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు వేకువజామున దేవుణ్ణి ఆరాధించారు. ఆ దినమంతటి కొరకు ప్రార్థనతో వారు ముందుకు వెళ్ళారు. అదే ఒరవడిని మనం కూడా సాగించాలని ప్రభు నాకు ఇచ్చిన ప్రేరణను బట్టి నేను ముందుకు వస్తున్నాను. మీ అందరికీ మరి ఒకసారి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. మా దేవుడైనా యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా దేవుడైనా యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. యెహోవా, నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ దినమంతటి కొరకు ప్రభు మనకు తన యొక్క బాహులు మనకు తోడుగా ఉండి సహాయం చేసి ఆదుకుంటాయి. అలాగే ఆపత్కాలంలో మనకు ఆయన రక్షణాధారముగా ఉంటాడు. ఆ విశ్వాసంతో ఈ దినమంతా మనము ముందుకు వెళ్తూ వీలైతే కొంతమందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీవు మాకు చూపించిన మార్గాన్ని బట్టి వందనాలు. నీవు నాకు ఇచ్చిన ప్రేరణను బట్టి స్తోత్రములు. వేకువజాము ప్రార్థన దాదాపుగా ఐదు నెలలు నడుస్తూ ఉన్నది తండ్రి. దినదినము నీ ప్రియ బిడ్డలు ఈ వేకువజాము ప్రార్థనలో ఏకీభవించి నాయన మరి ఈ యొక్క సువార్తని వారు కూడా నాయన ప్రచారం చేయడానికి వారి బాధ్యతను వారు నిర్వహిస్తున్నందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఏ మిష చేతనైనా ఏ విధం చేతనైనా నీ రక్షణ సువార్త ఈ లోకానికి అందాలి. ఆ విధంగా మేమందరం కలిసి నీ సువార్తను ప్రకటించేటువంటి బిడ్డలుగా మీరు మమ్మల్ని మార్చుమని, బలపరచుమని, సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.